హాయ్ అండి, Dubaiలో సీతారాముల కళ్యాణం ఎంత ఘనంగా చేశారో మీరు కూడా చూసేయండి. శ్రీరామనవమి రోజు ఇక్కడ వర్షాలతో కుదరకపోయినా మొన్న సండే ajmanలో ఈ కళ్యాణ మహోత్సవాన్ని ఎంత బాగా జరిపించారో మీరే చూసేసేయండి. అంతా ఆర్గనైజ్డ్గా, ఆర్గనైజర్స్ అందరూ డ్రెస్ కోడ్లో, లేడీస్ అంతా ఒక కలర్ శారీస్లో దేవుడికి కోలాటాలతో స్వామివారిని ఎదుర్కొని తర్వాత అభిషేకం జరిపించి బ్రాహ్మణుల వేద మంత్రాలతో స్వామివారి కళ్యాణాన్ని జరిపించారు. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు మాకు. మన దగ్గర చేసినట్టే అన్ని తంతులు చేశారు. మధ్యలో విష్ణు సహస్రనామాలు చదివారు. తర్వాత నాట్య ప్రదర్శన చేశారు. ఇక్కడ కూడా ఇంత బాగా నేర్చుకొని చేస్తున్నారు నాట్యము. అంతా అయ్యాక మహాప్రసాదం పెట్టి వడపప్పు పానకం ఇచ్చారు. అందరు లేడీస్కి తాంబూలాలతో బొట్టు పెట్టి తలంబ్రాలు కూడా ఇచ్చారు.
కృచ్ఛుచిః సిద్ధార్థ సిద్ధ సంకల్పః సిద్ధిదః సిద్ధి సాధనః వృషాహి వృషభో విష్ణుర్వృషపర్వా వృషోదరః వర్ధనో వర్ధమానశ్చ.
శాంతి దధిగ్రామన్నో అకారుషం జిష్ణోరస్వస్య వాజనః శురభినోముఖాకరదుప్రణ ఆయోగం సదార్షత్ ఆపోయిష్టామయోపవస్థానవోర్ధ్యతదాదన మహేరణాయ చక్షసే.
పేరు గల జవరాలి పెండ్లి కూతురు పెద్ద పేరుల ముద్దు.
సావధాన సులగ్నే సావధాన శ్రీ సీతారామచంద్ర స్వామినే సావధాన. ఓం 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 సర్వాణి విరజా సుదర్శనమాయా లక్ష్మీపతి పాంచాలి విరజా విరాజనయా శ్యామలా రావణి సావిత్రి నటన ప్రతి మధుమతింతారామారణ ప్రియా సర్వార్థాధిపతి కళాకృతిరుద్రవంతు మంగళం.
ప్లేట్ పట్టుకోద్దమ్మా, అంటే కింద ఇట్లా చేయి.
సుముహూర్తే సావధాన సులగ్నే.
రీల్ చేస్తున్నారండి.
అది కూడా రికార్డ్ చేసుకోండి మేడం. మీకు కొద్ది కావాలి మేడం పానకం.